హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అనేది పూర్తి వీడియో చూసే ముందు మీరు సేమ్ అనేది మార్కింగ్ చేసుకుని డిజైన్ అంతా గీసుకుని పానీ వర్క్ చేసే వీడియో చూసే ముందు ఒక విషయం అనేది గమనించండి. మేము మగ్గం వర్క్ కోర్స్ అనేది తీసుకొచ్చాం కదా, ఆ కోర్స్లో ఏంటంటే మీకు 360 వీడియోస్ ఉంటాయన్నమాట. దాంట్లో 9 క్లాసులు నేర్చుకుంటేనే మీరు ఒక బయట నుంచి ఒక బ్లౌజ్ వస్తే దాన్ని మార్కింగ్ చేసుకుని డిజైన్ అంతా మీరు గీసుకుని మీరు కొలతలు అనేది స్వయంగా బ్లౌజ్ మార్కింగ్ పెట్టుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసి ప్రింట్ వేసుకోవడం అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. దాని గురించి పూర్తి వివరాలు ఫ్రీ క్లాసెస్ అనేవి కూడా ఉన్నాయి దాంట్లో. చివర్లో వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది.
చూడండి, ఈ పానీ వర్క్ అనేది చాలా ఈజీ అనమాట. మీరు ఈ అవుట్లైన్స్ అనేవి కుట్టిన తర్వాత ఇలా నింపాలన్నమాట. ఇది నింపితే చాలా easy work my dear friends. మీరు ఖచ్చితంగా ఈ పానీ వర్క్ అనేది కుట్టడం అనేది వచ్చేస్తుంది అనమాట. కానీ పానీ వర్క్ అనేది మీకు కుట్టడం వచ్చు అయినప్పటికీ కూడా మీరు ఈ లైన్స్ అనేవి కుట్టుకోవాలన్నమాట. ఈ లైన్స్ అనేవి కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పానీ వర్క్ వేయాలి. ఈ లైన్స్ ఎలా వేయాలి, అసలు ఈ డిజైన్ అనేది పూర్తిగా అనేది ఎలా చేయాలి అనేది మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి వీడియో అనేది ఫుల్ వీడియో చూడండి. చూస్తే మీకు అసలు ఈ మ్యాంగోని ఎలా మీరు మార్కింగ్ చేసుకుని గీసుకోవాలి, ఈ వర్క్ అంతా ఎలా చేయాలనేది పూర్తిగా మీకు ఐడియాతో సహా వచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఇలాంటి పానీ వర్క్స్ అనేవి ఎన్నో చేసేవచ్చు మీరు. ఇక్కడ దాకా అయిపోయింది కదా, ఇలా దీన్ని కూడా ఒక కలర్తో నింపేయాలన్నమాట. చూడండి, ఈ గ్రీన్ కలర్ కూడా పానీ వర్క్ అనేది ఎలా ఉంది చూసారా. ఇలా అనేవి మీరు అన్నీ తయారు చేసుకుని మీరు డిస్క్రిప్షన్లో ఉన్న ఫుల్ వీడియో చూసి ఈ వర్క్ అంతా చేసుకుంటే మీకు ఈ మ్యాంగో అనేది కుట్టడమే కాకుండా ఇలాంటి ఒక హ్యాండ్కి ఒకటి వేసుకుంటే కూడా ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. చాలా ఎక్సలెంట్ వర్క్ అనమాట. ఇలా కలర్స్తో ప్రతిదీ కూడా మీరు పానీ వర్క్తో ఫిల్ చేసుకుంటూ ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి, ఈ కలర్స్ అన్నీ నింపుకుంటూ వెళ్తేనే లుక్ అనమాట. కానీ ఒక కలర్ ఒక కలర్ మ్యాచ్ అయ్యే కలర్ వద్దు. లైట్ కలర్ అయినా మళ్ళీ పింక్ డార్క్ కలర్ అయినా వేసినా పక్క పక్కన అలాంటి కలర్స్ అనేవి బాగుండవు అనమాట. కానీ సంబంధం లేని కలర్స్తోనే నింపాలి పక్క పక్కన. ఆ పాయింట్ అనేది గమనించండి. కానీ ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అంతా. సంబంధం లేని మీరు కలర్స్తో అనేవి నింపుతేనే ఇది ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. అది ఒక పాయింట్ గమనించండి. ఈ పానీ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను ఈ వర్క్ ఎలా అయిపోయిందో. మీరు ఫుల్ వీడియో కోసం డిస్క్రిప్షన్లో వెళ్ళండి. వెళ్ళంగానే మీరు చూస్తే ఈ వర్క్ అంతా మీకు కుట్టడమే కాకుండా మార్కింగ్ చేసుకోవడం కూడా వచ్చేస్తుంది ఈ మ్యాంగో మొత్తం. ఓకే my dear friends, ఇక చూడండి పూర్తి అయిన తర్వాత
ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. పానీ వర్క్ అనేది ఇలా అనేది మీరు మ్యాంగోలో ఈ స్టెప్ బై స్టెప్ అనేది మీరు మార్కింగ్ చేసుకుని వేయాలి. దాని గురించి ఫుల్ వీడియో అనేది డిస్క్రిప్షన్లో ఉంది. వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అనేది ఎన్నో రకాలుగా వర్క్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట కంప్లీట్గా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మరియు ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, మగ్గం వర్క్ అనేది ఫుల్గా మీరు ఆన్లైన్ క్లాసెస్ ద్వారా 100% పూర్తిగా నేర్చుకోవాలంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే
ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయన్నమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తామన్నమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.